నా పేరు ఆదినారాయణ రెడ్డి. శివారెడ్డి నాకు మనవడారు సోదరుడు. ఈ ఈదరలో ఇంత స్థాయికి ఎదగటానికి కూడా ఈదర గ్రామ ప్రజల కృషి కూడా బాగుంది. ఆటలు ఆడిచ్చేదానికి కానీ ఎంకరేజ్ చేసేదానికి కూడా అందరూ కృషి బాగుంది. ఈదర మాస్టర్ గారు 10 మాస్టర్ ఎవరైనా కానీ కాశిరెడ్డి దీంట్లో మంచి పాత్ర వహించాడు. చేతారావిరెడ్డి, కాశిరెడ్డి పంగులూరులో కూడా ఇలా మంచి సౌకర్యం ఇచ్చి బాగా ఆడిచ్చారు. ఈ ఆట ఆడేదానికి కూడా ఈదర ప్రతి ఒక్కరు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఆ ఎంకరేజ్ చేసినందువల్ల బాగా ఈ స్థాయికి ఎదిగి ప్రపంచంలో ఈ రోజు ఈదరికి ఇంత మంచి పేరు తీసుకొచ్చాడు. ఇలాగనే ఇంకా కొంతమంది కూడా ఆడాలని కోరుకుంటున్నాను నేను. ఈదర గ్రామంలో ఆడి పైకి రావాలని కోరుకుంటున్నాను. బాగా ఎంతో సంబరంగా హ్యాపీగా అందరూ కూడా ఎంతో హ్యాపీగా బాగుంది.
గ్రామస్తుల సహకారం కూడా ఉంటుందని చెప్పి ఇలాంటి క్రీడాకారుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసి వారిని ప్రపంచ స్థాయి నిలబెట్టే విధంగా ఇక్కడ గ్రామ స్థాయిల కృషి కూడా ఉందని చెప్తున్నారు. ఇలాంటి క్రీడాకారులు మేము ప్రోత్సహిస్తామంటున్నారు. ఈ విజయం మనకి ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విజయం అని చెప్పి ఇక్కడ పెద్ద మనుషులు కూడా చెప్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి బిఎస్ఆర్.